ఈ భాగంలో అక్షం మార్పు గురించి తెలుసుకుందాం. అక్షం మార్పు. ఈ మార్పు పూర్తిగా మనిషి చేసినదే. మనిషి చేసిన పనుల వల్ల సృష్టించబడిన శక్తి వల్ల ఇది జరుగుతుంది. నేరాలు, పాపాలు ఎంత ఎక్కువైతే అంత త్వరగా మార్పు వస్తుంది. ఈ మార్పు నుంచి బతికి బట్టకట్టాలంటే దైవ నిర్దేశిత సన్మార్గంలో ఉండాలి. అక్షం మారడం అంటే ఏమిటి? ప్రకృతి సజీవమైనది. అందువల్ల శక్తి వల్ల తొందరగా ప్రభావితం అవుతుంది. ప్రకృతి తటస్థంగా ఉంటుంది కనుక మనుషులు పెడదారిలో నడుస్తున్నప్పుడు వారి పనుల వల్ల చెడు స్పందనలు ఏర్పడతాయి. ఈ చెడు స్పందనలను ప్రకృతి గ్రహిస్తుంది. మనుషులకు ప్రకృతి గతిని మెరుగుపరచగల, నాశనం చేయగల సామర్థ్యం ఉంది. మనుషులు నిరంతరము పెడదారిలో నడుస్తూ దేవుడి మీద, తోటివారి మీద, ప్రకృతి మీద గౌరవం లేకుండా ఉంటే పెద్ద మొత్తంలో వ్యతిరేక శక్తి ఏర్పడుతుంది. దీని ఫలితంగా ప్రకృతి ప్రతిస్పందన కూడా వ్యతిరేకంగా ఉంటుంది. భూకంపాలు, వరదలు, టోర్నడోలు, అగ్నిపర్వతాలు బద్దలవడము, అగ్ని ప్రమాదాలు మొదలైన ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ అవుతాయి. మనుషులను ఆగి ఆలోచించి మారమని ప్రకృతి చెప్పే విధానమిది. మనుషులు సాంకేతికంగా ఎంతో అభివృద్ధి సాధించి ఉండవచ్చు, కానీ అది నిజమైన ప్రగతి కాదు. శక్తిని మానవ సంక్షేమానికి ఉపయోగించాలి, స్వలాభానికి కానీ చెడు ప్రయోజనాలకి కానీ ఉపయోగించరాదు. మంచితనం, ప్రేమ, నిస్వార్థం, స్నేహం వంటి మౌలిక పునాదులు భూలోకంలో కనుమరుగయ్యాయి. ఇది ప్రగతికి సంకేతం కాదు, వినాశనానికి సంకేతం. ప్రకృతి మానవుల ప్రతిబింబం. మీలో ఏముందో అది మీకు చూపిస్తుంది. మీ ప్రపంచంలో జరిగే ఉత్పాతాలన్నీ మానవుల్లో ఉన్న అశాంతికి సూచనలు. అంతేకాకుండా మీ నుంచి ఉత్పన్నమయ్యే ప్రతి దానిని ప్రకృతి గ్రహిస్తుంది. మీరు సానుకూల శక్తిని బయటికి పంపితే శాంతి, సామరస్యాల రూపంలో ప్రకృతి దానిని ప్రతిబింబిస్తుంది. మీరు ప్రతికూల శక్తిని వదిలితే ప్రకృతి ప్రతిస్పందన కూడా ప్రతికూలంగా ఉంటుంది. మీరు ఒక చోట అణుపరీక్షలు జరిపితే మరొక చోట భూకంపం వస్తుంది. ఈ గ్రహమంతా మన ఇల్లు అని, మనందరికీ సంబంధం ఉందని దురదృష్టవశాత్తు మనం మర్చిపోతున్నాము. ఇప్పుడు మనుషులు సన్మార్గం నుంచి బాగా దూరమవుతున్నారని ప్రకృతి సంకేతమిస్తుంది. దేవుడు గురించి మాట్లాడేందుకు, ఆధ్యాత్మిక మార్గంలో నడవటానికి భయపడే, ఇబ్బంది పడే లోకంలో మీరున్నారు. మరికొందరు దేవుడిని నమ్ముతామని చెప్తారు, కానీ ఆయన బోధనల ప్రకారము ఒక్క సెకను కూడా ఉండరు. ఆయన మంచితనంతో వారికి సంబంధం ఉండదు. ఊహించలేని ఎన్నో పనులు చేస్తారు. మరికొందరు తమ ఆహాన్ని తృప్తిపరచుకోవడానికో విధులు బాధ్యతలు తప్పించుకుని దేవుణ్ణి చేరుతున్నామని సర్ది చెప్పుకుంటూ ఉత్తుత్తి ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు.
మనుషులు నిర్దిష్ట పరిధి దాటితే నియంత్రించడానికి దైవ నియమాలున్నాయి. మంచితనంతో సామరస్యం లేకపోయినా, బాగా అసమతుల్యం ఉన్నా పెడమార్గంలో నడుస్తున్నారని ప్రకృతి హెచ్చరికలు చేస్తుంది. ఒకవేళ మనుషులు మారకపోతే ఈ అసమతుల్యాన్ని ప్రకృతి శుద్ధిపరిచే ప్రక్రియ ద్వారా సరిచేస్తుంది. ఎందుకంటే దైవ సృష్టి అంతా నిర్దేశించిన విధంగానే పవిత్రంగా, ఉదారంగా, శాంతియుతంగా ఉండాలి. శాంతిని స్థాపించడానికి ముందు ప్రతికూల శక్తులను తుడిచిపెట్టాలి. శుద్ధి చేసే ప్రక్రియ ఇప్పటికే మొదలయ్యింది. కానీ ఈసారి మాత్రం భూమి అంతా మరొక్కసారి పవిత్రంగా మారేంతవరకు ప్రకృతి విశ్రమించదు. అంటే మనుషులు సామరస్యంగా ఉండే ప్రదేశం అయ్యేంతవరకు, సర్వశక్తివంతుడైన భగవంతుడికి నిజమైన ఉపకరణాలుగా ఉండే వరకు. నిజమైన ఉపకరణం అంటే నిస్వార్థంగా అందరికీ మంచి చేస్తూ దేవుడిని పూర్తిగా విశ్వసిస్తూ ఉండడం. మనిషి ప్రకృతితో సమతుల్యం కలిగి ఉండాలి, సన్మార్గంలో నడవాలి, ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించాలి. అయితే భూలోకంలో జీవిత చక్రం ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మంచి ఎక్కువగా ఉండి ప్రతికూలత తక్కువగా ఉండవచ్చు. ఒక్కోసారి పూర్తిగా దీనికి భిన్నంగా ఉండవచ్చు. ఇలా ఈ చక్రం ఒకదాని తర్వాత ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. ఏదో ఒక సమయంలో వ్యతిరేకత బాగా ఎక్కువైపోతుంది. ఈ వ్యతిరేకత పెరగడం వల్ల దీనిని తుడిచిపెట్టడానికి శుద్ధి ప్రక్రియ మొదలవుతుంది. ఈ శుద్ధి ప్రక్రియను చేపట్టవలసినది ప్రకృతి కనుక ప్రకృతి వైపరీత్యాలు పెద్ద పరిమాణంలో జరుగుతాయి. ఫలితంగా ధృవాల స్థలమార్పు జరుగుతుంది. భౌతికంగా భూ అక్షం మారుతుంది. ఈ అసమతుల్యం వల్ల భూకంపాలు వస్తాయి. తరువాత వరదలు, పెద్ద అలలు, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు, అగ్నిపర్వతాలు బద్దలవ్వడం వంటివి జరుగుతాయి. దీనివల్ల వ్యతిరేక శక్తిలో చాలా భాగం నాశనమవుతుంది. ఈ సమాచారం మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మేల్కొని మారమని చెప్పడానికి. భూ అక్షం మారడానికి కారణం దేవుడా మనిషా? దేవుడు మనిషికి సంకల్ప స్వేచ్ఛని ఇచ్చి కావలసింది తీసుకోమన్నాడు. అందువల్ల మార్పు పూర్తిగా మనిషి చేసిందే. మనిషి చేసిన పనువల్ల ఈ ప్రతికూల శక్తి ఏర్పడింది. ఈ మార్పుకు కార్యకారణ సంబంధం ఉంది. మానవుడు చేసిన దానికి సహజమైన ప్రతిస్పందనగా మార్పు జరిగింది. ఇది పూర్తిగా మానవుల చేతుల్లోనే ఉంది. ఉపచేతనాత్మక మనస్సు చెప్పిన మాట వినకుండా ఆధ్యాత్మిక మార్గం నుంచి మనుషులు పూర్తిగా దూరంగా పోతున్నారు. మార్పు త్వరగా జరగడానికి ఇదే ప్రధాన కారణం. అద్భుతమైన సున్నితమైన ప్రకృతి సమతుల్యాన్ని దెబ్బతీస్తే ఘోరమైన దుష్పరిణామాలుంటాయి.
మార్పు వ్యవధి ఎంతసేపు? వినాశంలో చాలా భాగం కొన్ని గంటలలోపే జరుగుతుంది. ఇది చాలా వేగంగా జరుగుతుంది. చాలామంది తమ సన్నిహితులను, ప్రియతములను కోల్పోతారు. మంచివారు వారికి మార్గం చూపి ఓదారుస్తారు. బతకడానికి ధైర్యం ఇచ్చి ఆశ వదలవద్దని చెప్తారు. భూ అక్షం ఎప్పుడు మారుతుంది? ఎప్పుడనేది పూర్తిగా మనుషుల చేతుల్లోనే ఉంది. నేరాలు, పాపాలు ఎంత ఎక్కువగా ఉంటే అంత త్వరగా అక్షం మార్పు జరుగుతుంది. అక్షం మారినప్పుడు ఎవరు బ్రతికి ఉంటారు? బ్రతికి ఉండడం పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. శుద్ధి ప్రక్రియ అంటే ప్రతికూలతలోని చాలా భాగం తుడిచిపెట్టుకుని పోతుంది. బ్రతికి ఉండడానికి తుడిచిపెట్టుకుపోయే వ్యతిరేకతలో మీరు భాగం కాకుండా ఉండాలి. ఆధ్యాత్మికంగా ఎదగండి. ప్రపంచ జనాభాలో ఎంతమంది బ్రతుకుతారు? ప్రపంచ జనాభాలో ఇరవై ఐదు శాతం మంది బ్రతుకుతారు. అక్షం మార్పు ఎక్కడ మొదలవుతుంది? జలప్రళయం, భూకంపంతో ప్రపంచంలో అన్ని చోట్ల ఈ మార్పు ఒకేసారి ఆరంభమవుతుంది. తరువాత ప్రపంచమంతా గొలుసుకట్టు ప్రతిస్పందనలు, ఉత్పాతాలు జరుగుతూ పూర్తిగా శుద్ధి ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కొనసాగుతూనే ఉంటాయి. భూమిని సముద్రం ఆక్రమిస్తుంది. దావానలం వ్యాప్తిస్తుంది. అణ్వాయుధాలు, ఆయుధాలు, మందుగుండు సామగ్రి నిల్వ చేసిన చోట్లలో పెద్ద పెద్ద ప్రేలుళ్ళు సంభవిస్తాయి. వినాశం మర్చిపోలేని విధంగా ఉంటుంది. అక్షం మార్పు జరుగుతున్నప్పుడు, జరిగిన తరువాత ప్రపంచంలో ఎక్కడ సురక్షితంగా ఉంటుంది? సానుకూల స్పందనలు ఉన్న ప్రదేశాలు సురక్షితం. ఉదాహరణకు కెనడాలోని కొన్ని ప్రదేశాలు, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలలో ప్రతికూల స్పందనలు తక్కువగా ఉన్న ప్రదేశాలు. అక్షం మార్పు జరిగిన తరువాత సురక్షితమైన ప్రదేశాలలో మందులు అవసరమా? ఆరంభంలో మందులు అవసరమే. ఇంట్లో కొన్ని మందులు ఉంచుకొనడం మంచిది. అంతేకాకుండా ప్రథమ చికిత్స, విపత్తు నివారణ కోర్సులను చేయడానికి ప్రయత్నించండి. ఎవరైనా గాయపడితే ఏం చేయాలో మీకు తెలుస్తుంది. మన ఆధ్యాత్మిక అభివృద్ధికి అక్షం మార్పుకు సంబంధం ఏమిటి? మారడం కష్టమైన ప్రతికూల సమయంలో కూడా మరింత మెరుగ్గా మారగలుగుతారనే ఉద్దేశంతో మీరందరూ భూలోకంలో ఇప్పుడు జన్మించారు. ఈ విధంగానే మీరు ప్రగతిని సాధిస్తారు. కష్టకాలాల్లో భూలోకానికి వచ్చి సానుకూల ఆధ్యాత్మిక జీవితం గడుపుతూ ప్రగతిని సాధిస్తారు. మీరు చేయాల్సిన మొదటి పని మారడం. దీన్ని త్వరగా అక్షం మారకముందే చేయాలి. ఎందుకంటే ఇది మీ పరీక్ష. ఇది మీరు ఎంపిక చేసుకున్న పరీక్ష. ఒకసారి అక్షం మారిందంటే శుద్ధి ప్రక్రియ మొదలై భూలోక స్పందనలు మారి ప్రలోభాలు తక్కువవుతాయి. అందుకని ఇప్పుడు మారడం పరీక్ష. ఆత్మలోక ఆత్మలు మీరు మారడానికి సహాయపడతాయి. కానీ మాకు మీ సహకారం అవసరం.
మెరుగైన స్థితికి చేరాలనే కోరిక మీకు లేనట్లయితే మేము బలవంత పెట్టలేము. ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం ఆలోచించే సమయం దొరకలేదని ఎన్నడూ అనవద్దు. భౌతికమైన అస్తిత్వంలో బాగా చిక్కుకొని ఉంటే భూలోకానికి ఎందుకు వచ్చారో మర్చిపోతారు. కష్టకాలంలో జన్మించినందుకు మీరు అదృష్టవంతులని భావించండి. మీరు ఆధ్యాత్మికంగా ప్రగతి సాధిస్తూ ఉన్నప్పుడు లౌకిక విషయాలకు తక్కువ ప్రాధాన్యతనిస్తూ మీ విధులను నిర్వర్తించి భూలోకంలో మీ ధ్యేయాన్ని పూర్తి చేస్తారు. ఇప్పుడు అంటే ప్రతికూల శిఖర స్థాయిలో ఉన్నప్పుడు చేసిన మంచి పని త్వరితంగా ప్రగతి సాధించడానికి తోడ్పడుతుంది. అదే మంచి పని తర్వాత దశలో అంటే అక్షం మారిన తరువాత స్పందనలు సానుకూలంగా మంచి పెరుగుతున్నప్పుడు చేస్తే ఇంత త్వరితంగా ప్రగతి సాధించలేరు. అక్షం మారుతున్నప్పుడు భూలోకంలోని వారికి సహాయపడడానికి ఆత్మలోక ఆత్మలు ఏం చేస్తున్నాయి? ప్రస్తుతము అక్షం మారినప్పుడు భూలోకంలోని వారు జీవించి ఉండేలా వారి ఆత్మలను మెరుగుపరచడానికి చాలా ప్రయత్నిస్తున్నాం. సదాత్మలను మంచి ప్రదేశాలకు పంపడానికి కూడా యత్నిస్తున్నాం. మీకు తెలియకుండా భూలోకంలో చాలా ప్రయత్నం జరుగుతుంది. ప్రస్తుతము మేము ఎంతో అప్రమత్తంగా ఉన్నాము. భూలోకంలో జరిగే ప్రతి చిన్న మార్పును గమనిస్తున్నాము. అక్షం మార్పు ఆవశ్యకమైన శుద్ధి ప్రక్రియ. మీ గ్రహ చరిత్రలో ఇది కొన్ని సమయాల్లో క్రమబద్ధంగా జరిగింది. అయితే ఈసారి మాత్రం మానవులు తమకు జీవమిచ్చిన, సహాయం చేసిన, ఎదగడానికి తోడ్పడిన గ్రహాన్ని పూర్తిగా నాశనం చేయడానికి సిద్ధమవుతున్నారు. మానవులు ప్రకృతితో ఐకమత్యంగా, సామరస్యంగా జీవించడం నేర్చుకోవాలి. అందువల్ల జీవితాలను సరళం చేసుకుని సన్మార్గంలో నడవాల్సింది మీరే. మళ్ళీ చెబుతున్నాము, జీవించి ఉండాలంటే మెరుగ్గా ఉండేలా మారాలి, సన్మార్గంలో నడవాలి. అక్షం మారే సమయంలో మానవులకు మార్గదర్శకత్వం, సహాయం ఎలా లభిస్తాయి? ఉన్నత ఆవరణలో ఉన్న వ్యక్తులు రక్షింపబడతారు. ప్రమాదకరమైన ప్రదేశాల్లో చిక్కుకున్న సదాత్మలను ఖాళీ చేయించడానికి యూఎఫ్ఓలు బరువులేని దూలాలు పంపుతాయి. ఈ దూలాలు చూసి అందరూ భయపడతారు. కానీ ఉన్నత ఆవరణలో ఉన్న సదాత్మలకు వీటిని చూడగానే తామేం చేయాలో తెలుస్తుంది. సదాత్మలు శిథిలాల కింద ఉండి మానవ కంటికి కనిపించకపోయినా వారిని చూసి రక్షించడం జరుగుతుంది. ఈ ఆత్మలను దూలాల వైపు మళ్లిస్తారు. అవి వాటిని అంతరిక్ష నౌకల్లోనికి చేరుస్తాయి. ఉన్నత ఆవరణలో లేనివారు, చెడు స్పందనలు ఉన్నవారు ఈ దూలాలను చూసి భయపడతారు. వీటిని స్పృశించను కూడా స్పృశించలేరు. వెళ్లాలనుకున్నా వీటి లోపలికి వెళ్లలేరు. అంతరిక్ష నౌకలోనికి చేరిన తరువాత వారికి బ్రతికి ఉండే నైపుణ్యాలను నేర్పుతారు. తరువాత సముద్రంలో ఏర్పడిన దీవుల్లోనికి వారిని చేరుస్తారు. మనుషులు ఎదుర్కొనే అత్యంత క్లిష్టమైన పరీక్షల్లో ఇది ఒకటి. దీనికి అక్షం మార్పుకు ముందు తరువాత ఎంతో శక్తి, సానుకూల దృక్పథం అవసరం. త్వరగా మెరుగై త్వరగా మెరుగైన స్థితికి రమ్మని ఎందుకు చెబుతున్నామో ఇప్పుడు మీకు అర్థమైందా? అక్షం మారిన తరువాత ఒక కుటుంబం కలిసే ఉంటుందా? ప్రతి వ్యక్తి ఎంత మంచివారు అనే దానిపైన ఇది ఆధారపడి ఉంటుంది. అక్షం మారినప్పుడు మీ ఆవరణే పరిగణలోనికి తీసుకొనడం జరుగుతుంది. మీ ఆవరణను బట్టి మీరు కుటుంబంతో కలిసి ఉండడమో విడిగా ఉండడమో జరుగుతుంది. గర్భవతి అయిన స్త్రీకి చెడు స్పందనలు ఉండి ఆమె గర్భంలో ఉండే బిడ్డ సదాత్మ అయితే వారికేం జరుగుతుంది? అక్షం మారే సమయంలో ఏ సదాత్మ కూడా పాపాత్మురాలైన తల్లి ద్వారా పునర్జన్మించరు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈరోజు రెండవ భాగంలో అక్షం మార్పు పూర్తయింది. రేపటి నుంచి రెండవ భాగంలో ఖుర్షేద్ రూమీ భావనగిరితో ముఖాముఖి గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.